హృతిక్ రోషన్, ఎన్టీఆర్ జోడీ నటించిన వార్ టూ నెట్ఫ్లిక్స్ లో రచ్చ చేస్తోంది. థియేటర్లలో ఆశించిన ఫలితం రాకపోయినా ఓటీటీలో ఈ సినిమా రికార్డులు తిరగరాస్తుంది. అయన్ ముఖర్జీ దర్శకత్వంలో వచ్చిన ఈ స్పై థ్రిల్లర్ ఏ మాయ చేసిందో చూద్దాం.
వార్ టూ సినిమా ఓటీటీలో దూసుకెళ్తోంది. యష్ రాజ్ ఫిల్మ్స్ బ్యానర్ పై ఆదిత్య చోప్రా నిర్మించిన ఈ చిత్రం హృతిక్ రోషన్, ఎన్టీఆర్ తో పాటు కియారా అద్వానీ, అనిల్ కపూర్, అశుతోష్ రాణా నటనతో ఆకట్టుకుంది. అక్టోబర్ తొమ్మిది నుంచి హిందీ, తెలుగు, తమిళ భాషల్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా ఆర్మాక్స్ రిపోర్ట్ ప్రకారం three point five million views సాధించింది. యాక్షన్ సన్నివేశాలు, డ్రామా, హై వోల్టేజ్ కథనంతో సినీ ప్రియులను ఆకర్షిస్తోంది. సోషల్ మీడియాలో వార్ టూ పై పాజిటివ్ టాక్ వస్తోంది. థియేటర్లలో సాధించని విజయాన్ని ఓటీటీలో అందుకుంటూ ఈ సినిమా సంచలనం సృష్టిస్తోంది. అయాన్ ముఖర్జీ దర్శకత్వం, హృతిక్ ఎన్టీఆర్ కెమిస్ట్రీ అభిమానులను ఫిదా చేస్తోంది.
దీపావళి సందర్భంగా మిత్ర మండలి సినిమా రిలీజ్ కు సిద్ధమవుతోంది. కామెడీ ఎంటర్టైనర్ గా రూపొందిన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ ను షేక్ చేయనుంది. నిర్మాత బన్నీ వాస్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇంతకీ ఆయన ఏమన్నారో పూర్తి వివరాలు చూద్దాం.
మిత్రమండలి సినిమా దీపావళి కానుకగా అక్టోబర్ పదహారున రిలీజ్ కానుంది. ప్రియదర్శి, నిహారిక ఎన్ఎం, రాగ్ మయూర్, విష్ణు ప్రసాద్, ప్రసాద్ బెహ్రా నటనతో ఈ కామెడీ ఎంటర్టైనర్ అంచనాలను రేకెత్తిస్తోంది. సినిమాపై నెగటివ్ ట్రోలింగ్ జరుగుతోందని, పెయిడ్ ట్రోలర్స్ ద్వారా దుష్ప్రచారం చేస్తున్నారని నిర్మాత బన్నీ వాస్ ఆరోపించారు. అయినప్పటికీ బలమైన కంటెంట్తో సినిమా విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో చర్చనీయాంశమయ్యాయి. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి రిజల్ట్ సాధిస్తుందో ఆసక్తి రేకెత్తిస్తోంది. కామెడీ ఎమోషన్స్ తో నిండిన ఈ చిత్రం ప్రేక్షకులను అలరించనుంది.
బాలీవుడ్ స్టార్ దీపికా పదుకొనే సినీ ఇండస్ట్రీలో ఎనిమిది గంటల పని విధానం కోరారు. ఈ డిమాండ్కు యంగ్ హీరోయిన్ శాలిని పాండే సమర్థత తెలిపారు. సినీ తారలకు విశ్రాంతి అవసరమని అన్నారు. ఈ చర్చ ఏమైందో చూద్దాం.
సినీ ఇండస్ట్రీలో పని గంటలపై హాట్ టాపిక్ నడుస్తోంది. దీపికా పదుకొనే ఎనిమిది గంటల పని విధానం, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అవసరమని వాదించారు. ఈ అభిప్రాయానికి శాలిని పాండే, కొంకణ సేన్ శర్మ మద్దతు తెలిపారు. దీపికా మానసిక ఆరోగ్యంపై మాట్లాడిన విషయాలు స్ఫూర్తినిచ్చాయని శాలిని చెప్పారు. ఈ కారణంగా దీపికా స్పిరిట్, కల్కి twenty eight ninety eight A D ప్రాజెక్టుల నుంచి తప్పుకున్నట్లు తెలుస్తోంది. ఈ చర్చ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సినీ ఇండస్ట్రీలో కొత్త విధానాలపై చర్చలు ఊపందుకున్నాయి. దీపిక ఈ విషయంలో మరింత ముందుకు వెళ్తారా అనేది ఆసక్తికరంగా మారింది.
అయినా అడుగులు ఆగేనా?